హాయ్ అండి. ఇంతవరకు ఇంతకుముందు పార్ట్ వన్లో మాట్లాడుకున్నాం కదా, ఏ కేశాలు కేశాల సంరక్షణ ఏంటి అనేది మాట్లాడుకున్నాం కదా. ఇది సెకండ్ పార్ట్ చేస్తున్నానండి. ముఖ్యంగా కొన్ని విషయాలు మనం చాలా ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. తలకి ఎంతవరకు తల ఏ తల మీద ఎక్కువ స్ట్రెస్ ఉండకూడదు, అంటే బరువులు పెట్టకూడదు. అంటే బరువులు అంటే ఇంతంత పెద్ద పెద్ద రుబ్బురాళ్ళు ఇవి పెట్ట పెట్టకూడదు అని నేను అంటలేదండి. బరువులు అంటే ఏంటంటే మన ఆలోచనలు కూడా తల తలకి మన మన బ్రెయిన్కి బరువుగానే ఉంటాయన్నమాట. ఆలోచనలు అంటే ఒక ఆరోగ్యకరమైన ఆలోచనలు బాగుంటాయి తప్ప అవి హాని హాని కలిగించే ఆలోచనలు మనం చేయకూడదు. హాని కలిగించేవంటే ఏంటండి అంటే చెత్త చెదారం, మనకు అక్కర్లేనివి, మనకు సంబంధం లేని వాడెవడో పోతూ ఉంటాడు రోడ్డు మీద, వాడి గురించి మాట్లాడు, లేకపోతే ఆవిడెవరో వెళ్తూ ఉంటుంది, ఆవిడ చీర గురించి ఆలోచించటం, ఆ చీర ఎక్కడుందో ఎక్కడ దొరుకుతుందో ఏంటో ఆవిడకి తెలుసు, ఆవిడ వెంబడించాలి, ఆవిడ పరిగెత్తాలి, లేకపోతే మళ్ళీ ఆవిడ రిటర్న్లో ఈవిడని అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను, ఇప్పుడు మళ్ళీ రిటర్న్లో వెళ్తుందేమో, ఆవిడని వెంబడబడాలి, ఆవిడని కనుక్కోవాలి, ఇట్లాంటి చెత్త చెదారాలు. లేకపోతే ఎందుకు ఆవిడ ఆ రోజు అట్లా ఎందుకు మాట్లాడింది, ఈవిడ అట్లా ఎందుకు మాట్లాడింది, ఆ రోజు నేను అలా సమాధానం చెప్పాల్సింది కదా, ఇలాంటివన్నీ కూడా ఉంది. గతం గతః. మన చేతిలో ఏముందంటే చెత్త చెదారాలు, మనం చెత్త అంతా దీనిలో మనం దీనిలో పోగేసామనుకోండి, నెత్తి నెత్తి పగిలిపోతుంది. ఆ నెత్తి ఆ స్ట్రెయిన్లో ఆ స్ట్రెస్లో ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ చాలా ఎక్కువైపోతుంది అనమాట. హెయిర్ ఫాల్ నాకు నాకు ఒకప్పుడు మొన్న మొన్న వరకు నాకు నాకు నా నేను నాకు నా వాష్రూమ్లోనే నాకు డ్రెస్సింగ్ రూమ్ లాగా ఉంటుందన్నమాట. అక్కడే నేను తల పెద్ద పెద్ద అద్దం కాబట్టి అక్కడే నేను తల దూకుంటూ ఉంటా. కానీ ఏంటంటే చాలా ఇంతంత జుట్టు ఇట్లా ఊడిపోతూ కింద పాపం నా స్టాఫ్ వాళ్ళు అంటూ ఉండేవాళ్ళు, మేడం గారు మీ తల మీకు జుట్టు చాలా ఊడిపోతున్నదంటే, ఊడిపోతాం అనేది లక్షణం. ఇప్పుడు ఆడవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా జుట్టు ఊడిపోవటాన్ని చూసి కూడాను చాలా భయపడిపోతూ ఉంటారు, గాబరా పడిపోతారు, బెంబేలు పడిపోతుంటారు. అంత అవసరం లేదండి. ఏది ఎప్పుడు ఊడినా వెంటనే వచ్చి వస్తుంది. అది రావటానికి మనం కొంచెం దాన్ని కొంచెం దానికి సహాయపడాలి, సహకరించాలన్నమాట జుట్టు పెరగటానికి. అవన్నీ ఏంటంటే ఇదిగో ఈ చెత్త చెదారాలు వద్దు, స్ట్రెస్ అవ్వద్దు, మీరు అక్కర్లేని అవసరం అవసరానికంటే మించి ఆలోచించద్దు, ఏ విషయం గురించి అవసరానికంటే మించి కంగారు పడిపోవద్దు. అయితే హెయిర్ ప్యాక్ల గురించి ఇప్పుడు ఫేసు ప్యాక్లు ఎలా పెట్టుకుంటామో మనము హెయిర్ ప్యాక్ల గురించి పెడుతు చెప్తాను అని కిందటి వీడియోలో నేను చెప్పాను కదా, నెంబర్ వన్ వీడియోలో, పార్ట్ వన్ వీడియోలో హెయిర్ ప్యాక్లు రెండు రెండు హెయిర్ ప్యాక్ల గురించి నేను ఇప్పుడు ప్రస్తుతానికి చెబుతానండి. మీరు ఏం చేస్తారంటే మినప్ప మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది చేసేది మినప పొట్టు మినపప్పు అవి పాప ఆవిడ వండి వండి దాన్ని రుబ్బి రోట్లో రుబ్బి మాకు పెడుతూ ఉండేది. మా అమ్మ కూడా అలాగే చేస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఈ మోడర్న్ యుగంలో ఏంటంటే తర్వాత మా అమ్మ ఏం చేసిందంటే ఆ పొట్టు మినపప్పు తీసేసి మామూలు చాయ మినపప్పు ఉంటుంది కదండి, అదే అదే నలుగురు ఆడపిల్లలం మేము. అయితే పాపం ఆవిడ ఏవో తంటాలు పడి చాలా తాపత్రయపడుతూ ఉండేది నా పిల్లలకి చక్కగా. అందులో అందరికంటే జుట్టు నాకు చాలా ఒత్తుగా ఉండేది అనమాట. చాలా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ చాలా అవస్థపడిపోతూ ఉండేది, జడలు వేయటానికి కూడా చాలా అవస్థపడిపోతూ ఉండేది. ఇప్పుడు ఎవరన్నా చూస్తే అదేంటే నీ జుట్టు ఇట్లా అయిపోయింది అంటే నేను లైట్ తీసుకోమంటా. ఎందుకంటే మనం చిన్నప్పుడులాగా ఉన్నప్పుడు ఉన్నలాగా ఇప్పుడు ఉండలేము, కానీ ఇప్పుడు ఎలా ఉండాలో అలా ఉంటే అందంగా ఉంటాం. అంతేగాని మనం నేను చిన్నప్పుడు నేను చిన్నపిల్ల నేను రెండు జడలు వేసుకుని తిరుగుతాను, కుచ్చులు వేసుకుని రిబ్బన్లు వేసుకుని ఇట్లా తిరుగుతాను అంటే చండాలంగా ఉంటాం. అందుకని గతం గతః అంటాను. చిన్నప్పుడు చిన్నతనాన్ని వదిలిపెట్టేయాలి. ఇప్పుడు ఎలా ఉన్నాము, ఈ వయసు ఏంటి, ఈ వయసుకు తగ్గట్టు మనం ఎలా ఉండాలి, ఉంటే అప్పుడు బ్యూటిఫుల్గా ఉంటాం అంట. కాబట్టి ఏంటంటే ఈ ఫేస్ ప్యాక్లు ఎలా పెట్టుకుంటామో మనం అట్లాగే ఈ తల ప్యాకులు కూడా పెట్టుకోవాలి. మినపప్పు గురించి చెప్తున్నాను కదా, చాయ్ మినపప్పు ఏం చేయాలంటే ఇంత మినపప్పు ఎంత క్వాంటిటీ ఎంత మొత్తం మొత్తం ఇంత ఒక ఇంత మినపప్పు ఒకళ్ళకి అయితే సరిపోతుందండి. ఒక చిన్న ఒక ఒక పెద్ద గరిటెతో ఒక గరిటెడు, పెద్ద గరిటె, ఒక చిప్ప గరిటె ఉంటుంది, పులుసు గరిటె ఉంటుంది కదా, దాంతో ఒక ఒక గరిటె, లేకపోతే ఒక చిన్న కటోరీ ఒక ఒక దాంతో మీరు కుక్కర్లో వేసేసి మంచిగాను బాగా ఒక ఒక మూడు నాలుగు విజిల్స్ అయిన తర్వాత అవి తీసేసిన తర్వాత దాన్ని బాగాను మిక్సీలో వేసి బాగా రుబ్బేసేయాలి. చల్లారిన తర్వాత అది వేసిన తర్వాత ఏంటంటే దానిలో కొంచెం ఇంత నిమ్మరసం వేయాలి, కొంచెం ఆమ్లా పౌడర్ వేయాలి. ఆమ్లా పౌడర్ అంటే ఏంటంటే ఉసిరికాయ పొడి. తర్వాత కొంచెం ఇంత కొంచెం ఇంత మందార పొడి, మందార ఆకుల పొడి, మందార పువ్వుల పొడి, ఇట్లా నాలుగైదు పొడులు పెట్టుకోండి. ఒక్కొక్కసారి ఒకేసారి మొత్తం ఆబగా పెట్టుకోకర్లేదు. ఒక్కొక్కసారి ఒక ఇప్పుడు నిమ్మరసం నిమ్మరసము మినపప్పు మినప్పిండి అనేది కంపల్సరీ. దీనికి తగ్గట్టుగా మీరు ఏమి దీనికి ఏం ఏమి చేర్చుకుంటారు అనేది అది మీ ఇష్టము. ఇరవై నాలుగు గంటలు ముప్పై రోజులు పెట్టుకోకర్లేదు, నెలకు ఒకసారి రెండు సార్లు మ్యాక్సిమం పెట్టుకోండి చాలు. చక్కగా ఇట్లా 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 మొత్తం ఇట్లా పాయలు పాయలుగా తీసి ఇట్లా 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 మొత్తం ఇలా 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 రాసి ఇట్లా చక్కగా రాసి మొత్తం మళ్ళీ పైనంతా చేసి ఒక టోపీలాగా తయారవుతుంది. ఇట్లా పైనంతా చక్కగా ఇట్లా ఇట్లా చేసిన తర్వాత ఆ మినపప్పు అంతా చక్కగా వేసి పలచగా చేసుకోవద్దండి. పలచగా చేసుకుంటే ఇక్కడంతా నీళ్లు గారిపోతుంది, ఇక్కడంతా నీళ్లు గారిపోతూ ఉంటుంది. అందుకని ఏంటంటే జాగ్రత్తగా చేసుకోండి, మరీ గట్టిగా వద్దు, మరీ పలచగా వద్దు, కానీ పలచగా అయితే వద్దు అనమాట ఇదంతా. ఎందుకంటే ఇక్కడంతా కారుతుంటే మండుతుంది, బాగా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. కాబట్టి అట్లా అది జాగ్రత్త చూసుకోండి. అట్లా ఒక అరగంట సేపు పెట్టుకున్న తర్వాత చక్కగా తలంటి పోసుకోండి. ఎలా తలంటి పోసుకోవాలంటే ఇదిగో మీరా షాంపూ, మంచి మంచివి హెర్బల్ షాంపూస్ ఉంటాయి, షాంపూలు ఉంటాయి. నేను చెప్పాను కదా ఖాదీ స్టోర్లలో ఉంటాయి. లేకపోతే అమెజాన్లోకి వెళ్ళిపోయి ఖాదీ ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోయి షాంపూ హెర్బల్ కావాలంటే వాడు ఎన్నో చెబుతాడు, వందల రకాలు చెబుతాడు. ఏదో తెప్పించుకుని చేసుకోండి. దాంతోనే స్నానం చేయాలి, చక్కగా తల స్నానం చేయాలి. చక్కగా చేసిన తర్వాత ఏంటంటే చక్కగా మంచిగాను హెయిర్ డ్రయర్ పెట్టేసుకోండి. ఇప్పుడు హెయిర్ డ్రయర్ అనేది చాలా అవసరం, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఆడవాళ్ళకి. ఎందుకంటే అట్లాగే జుట్టుతో అట్లాగే తిరుగుతూ ఉంటారు, అట్లాగూ ఏదో పిడప కట్టేసేసుకుని అట్లా అట్లా కాకుండా హెయిర్ డ్రయర్, నేనైతే ఎక్కడికైనా వెళ్ళినా హెయిర్ డ్రయర్ లేనిది అసలు బయటకు వెళ్ళనండి, బయట ప్రయాణాలు చేయను నేను. నాకు హెయిర్ డ్రయర్ తప్పనిసరి అనమాట. ఒక ఆ దువ్వెనలు కాకుండా ఒక హెయిర్ హెయిర్ బ్రష్ పెట్టుకోండి చక్కగా. ఇట్లా కుదిరినప్పుడల్లా హెయిర్ హెయిర్ బ్రష్తో ఇట్లా ఇట్లా దువ్వుకుంటూ ఉంటే ఏంటంటే, దువ్వుకోవటం అనేది జుట్టుకొక్కటికే కాదండి, మసాజ్ కూడా అవుతుందన్నమాట. మనం ఏదో టీవీ చూస్తూ ఉంటాము, చూ చూస్తున్నప్పుడు ఇట్లా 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 బ్రష్ చేసుకుంటూ ఉండండి. ఏం ఎట్లా చేయాలంటే నేను చూపిస్తాను. ఇదండి నా హెయిర్ బ్రష్. ఇట్లా ఇట్లా ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలా ఇలా దువ్వుకుంటూ ఉండండి. జుట్టంతా పాడైపోతున్నది కానీ మరి ఏం చేస్తాను, వదిలిపెట్టేయండి, ఏం కాదు, పర్వాలేదులేండి. అయితే ఇట్లా దీంతో ఇట్లాగూ దువ్వుకుంటూ ఉండండి. దువ్వుకుని ఐదు నిమిషాలు దువ్వుకుంటే అదే పనిగా ఊరికే ఇది ఎప్పుడు చూసినా ఇది దువ్వుకుంటూ ఉంటుంది, ఇది ఏదో పీడా పెట్టుకుంటుందని ఇంట్లో వాళ్ళు అనుకుంటారు. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీరు ఒక్కళ్ళే ఉన్నప్పుడు ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇంకోటి అయితే ఈ పేస్ట్ పెట్టేసేసుకోండి, ఈ మినప్పిండి పేస్ట్. ఎట్లా చెప్పాను కదా, మినప్పిండిని మినపప్పుని చక్కగా ఉడకబెట్టి చక్కగా కుక్కర్లో నాలుగైదు విజిల్స్ రానిచ్చి తర్వాత మంచిగా ఉంది చల్లారిన తర్వాత మిక్సీలో ఎన్ని నీళ్లు పోయొద్దు చక్కగా. కాకపోతే ఇంత నీళ్ళు ఇడ్లీ పిండిలాగా చేయండి. ఇడ్లీ పిండిలాగా, దానిలో ఇడ్లీ పిండి అన్నానని రవ్వలు అవి వేయకండి, అచ్చంగా మినపప్పు మినప్పిండి అనమాట. దానిలో కొంచెం నిమ్మరసం వేయాలి. నిమ్మరసం ఇంత వేయద్దు, పలుచగా అయిపోతుంది. ఒక ఏడెనిమిది ఇంత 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 ఇన్ని ఇంత రసం వేయండి, చక్కగా వేసేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ప్యాక్ ఏంటంటే కాస్త రెండు గట్టి పెరుగు, రెండు చెంచాలు పెరుగు తీసుకోండి. దానిలో మందార ఆకుల పొడి, అది ఎక్కడి నుంచి ఎక్కడ దొరుకుతుందండి? మా ఇంట్లో మందార ఆకులు లేవు, మందార చెట్లు లేదు, ఇవేంటండి మీరు అన్నీ ఎక్కడెక్కడో చెబుతున్నారంటే అమెజాన్లో దొరుకుతుంది మందార ఆకుల పొడి, హైబిస్కస్ లీవ్స్ పౌడర్ అని రాస్తే వాడిస్తాడు. అది వేసిన తర్వాత ఆ పెరుగులో ఇంత ఒకే ఒక చెంచా, ఒకటి ఒకటిన్నర చెంచా, అంతకంటే ఎక్కువ వద్దండి. అది వేసిన తర్వాత ఆ పెరుగు అది వేసేసి కొంచెం దానిలో కొంచెం కాగా ఇంకా కొంచెం ఏదన్నా కావాలంటే హైబిస్కస్ పువ్వులు, మందార పువ్వుల పొడి, అది కూడా ఎండ ఎండబెట్టింది వాడు పంపిస్తాడు. ఇట్లాంటివి ఇట్లాంటి ఒక ఒక ప్యాక్ తయారు చేసి పెట్టుకోండి. పొరపాటున కూడా దానిలో పసుపు పసుపు కలపకండి. అయితే ఇట్లా వేసిన తర్వాత అది కూడా ఇట్లాగే నూనె పెట్టుకోండి. ముందు నూనె పెట్టుకుని, నేను ముందు ఇది ఇది కూడా చెప్పాను కదా, మినప్పిండి దానికి కూడా ముందు నూనె పెట్టుకోండి. నూనె పెట్టుకుంటే రకరకాలుగా పని పనిచేస్తుంది అనమాట. అంటే నూనె ఏంటంటే కండిషనర్గా వర్క్ చేస్తుంది అనమాట హెయిర్కి, అందుకని నూనె పెట్టుకోవాలి. అయితేనండి ఇది ఇది చెప్తున్నాను కదా, ఈ పెరుగుతో పాటు కలిపిన హై మందార పొడి, మందార ఇవి వీటితో వీటి ఒక ఒక చక్కటి ఒక చక్కగా పేస్ట్ తయారు చేసి, ఒక గట్టి పేస్ట్ తయారు చేసి మళ్ళీ నూనె పెట్టుకుని ఇదిగో ఇట్లా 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 ముందు నేను చెప్పినట్టుగా ఇట్లా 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 ఎవరికి ఏం చెప్పక్కర్లా, మీకు మీరే చేసుకోండి. మళ్ళీ మనకి తోకలు, మనకి మనం ఏం చేసుకోవాలన్నా ఈవిడ ఒకటి ఊరికి చంపు తింటుంది, దీనికి షోకులు ఎక్కువైనాయి అనుకుంటారు ఇంట్లో వాళ్ళు. అందుకని మనకి షోకులు కాదు, మనకి ఆడద ఆడదానికి జుట్టు అందం అంటారు. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనని మనమే మనం సంరక్షించుకోవాలి అన్న అంటే మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అనమాట. కాబట్టి ఈ రెండు ప్యాకులు చాలా బాగుంటాయండి. ఫేస్కు ప్యాక్ పెట్టుకుంటారు చాలామంది, కానీ హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలన్నది తెలియదు అనమాట. ఇప్పుడు నాకు సిక్స్టీ ప్లస్ లేట్ సిక్స్టీస్ నేను అయితేనండి నాకు నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు జుట్టు ఊడిపోతుందంటే ఏడ్చుకుంటూ కూర్చోవద్దు మనం, ఏం జరుగుతుందో అది జరుగుతుంది. ఎందుకంటే అది దానికి ఒక సైకిల్ ఉంటుంది దేనికైనా సరే. ఒక ఎండిపోయిన ఆకులు కింద పడిపోవటానికి, ఎండిపోయిన పువ్వుల కింద పడిపోవటం, అట్లాగే ఈ జుట్టు కూడా అట్లాగే దానికి న్యూట్రియంట్స్ సరిగా లేకపోతే అవి పడిపోతుంటుంది. బాగా నీళ్లు తాగండి, కొంచెం ఏమన్నా ఆ పప్పులు ఈ పప్పులు తినండి. పప్పులు కాస్ట్లీగా ఉన్నాయి మేము తినలేమండి, పిస్తా తినలేము, బాదం తినలేము, అది తినలేదంటే కొంచెం పల్లీలు తినండి, కొంచెం వేయించిన పల్లీలు తినండి, లేకపోతే పల్లీలు నానబెట్టుకుని తినండి, చాలా బాగుంటాయి. ఫ్రెష్గా ఏదో కొత్తగా కోసుకొచ్చిన పొలంలో నుంచి కోసుకొచ్చినట్టుగా ఉంటుంది పల్లీలు, అవి నానబెట్టిన పల్లీలు తింటే. ఇట్లాంటివి తింటూ ఉంటే ఏమవుతుందంటే శరీరానికి శరీర శరీరానికే కాకుండా ఈ జుట్టుకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందుతాయండి. కాబట్టి ఏమి వర్రీ అవ్వద్దు, దేనికి ఏదో కొంపలు అంటుకుపోతున్నాయని బాధపడద్దు. సింపుల్ అంతే, సాధ్యమైనంత వరకు మనం వర్రీ అవ్వద్దు. జుట్టు చూడగానే భయపడి ఓ అని గ గజగజలాడిపోవద్దు. ఏమీ లేదు, హాయిగా ఓహో జుట్టు ఊడిపోతున్నదా, నీ పని ఇట్టా ఉందా, నీ రోగం నేను ఇట్టా కుదురుస్తానులే అని దాంతో చెప్పండి, జుట్టుతో చెప్పండి, ఊడిపోయిన జుట్టుతో. అప్పుడు ఏం మొదలు పెట్టింది, నూనె రాసుకోండి, కొంచెం స్కాల్ప్కి ఇట్లా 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 అనుకోండి. అనుకున్న తర్వాత ఏదో నేను చెప్పిన ఇదిగో తలకి నూనె బాగా పెట్టుకోండి, గోరువెచ్చటి నువ్వుల నూనెని మాడుకి బాగా మర్దనా చేసేసుకోండి. తర్వాత ఇదిగో ఈ పేస్ట్లు పెట్టుకోండి. తర్వాత అరగంట తర్వాత హాయిగా మంచిగా నేను చెప్పిన షాంపూలతో స్నానం చేసేసేయండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. హాయిగా హెయిర్ డ్రైయర్తో హెయిర్ డ్రై చేసుకోండి. ఇదిగో నేను చెప్పిన ఇది ఇట్లా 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 అనుకుంటూ హెయిర్ డ్రైయర్ ఇట్లా పట్టుకుని ఇట్లా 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 అనుకుంటూ ఇలా, ఇది హెయిర్ డ్రైయర్ అనుకోండి, ఇట్లా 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 అనుకుంటే హెయిర్ డ్రైయర్ ఏంటి పాడు, జుట్టు నాశనం అయిపోతుంది. ఇట్లాంటి పాత చింతకాయ పచ్చళ్ళు అందరి అన్నీ కూడాను ఏం వినాల్సిన అవసరం లేదు. అస్సలు ఎవరు ఏం చెప్పినా వినొద్దు. మా హెయిర్ డ్రైయర్ ఏమీ కాదు. హెయిర్ డ్రైయర్ నేను యాభై సంవత్సరాల నుంచి వాడుతున్నానండి, ఏమీ కాలేదు నాకు, సరేనా? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను అపోహలు వదిలిపెట్టేయండి. మీకు కూడా ఏదన్నా కామెంట్ కామెంట్స్లో పెట్టండి, ఏదన్నా అనుమానాలు ఉన్నాయి, అవి ఈ డౌట్ ఏంటి ఆ డౌట్ ఏంటి అదంటే నేను చెప్తాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all. Worry అవ్వద్దు, అది మాత్రం గ్యారంటీగా చెబుతున్నాను. నేను మీతో ఉన్నాను అనేది నా గ్యారంటీగా చెప్తున్నాను. సో అదండి, bye, love you all, bye.